అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, 60 ఏళ్ళు దాటిన వారికి EPFO గుడ్ న్యూస్. ఉద్యోగస్తులు రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కొంత డబ్బు దాచుకుంటారు. ఈ అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం పీపీఎఫ్ స్కీమును అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ స్కీమును ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ స్కీములో ఏడాదికి 500 నుంచి 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. మీ సామర్థ్యాన్ని బట్టి పెట్టుబడి అమౌంట్ పెంచుకోవచ్చు. ప్రస్తుతం ఈ స్కీము 7.1% వడ్డీ లభిస్తుంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ను ప్రధానంగా ఉద్యోగుల కోసం రూపొందిస్తే పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ స్కీమ్ అందరికీ అందుబాటులో ఉంది. పీపీఎఫ్ 15 ఏళ్లకు మెచ్యూర్ అవుతుంది. ఒకవేళ 60 ఏళ్ల పాటు పనిచేస్తే ఎంత పెన్షన్ వస్తుంది? EPFO నిబంధనలు ఎలా ఉన్నాయో చూద్దాం. భారతదేశంలో ప్రైవేటు రంగంలో పనిచేసే ఒక వ్యక్తికైనా పీఎఫ్ అకౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. పీఎఫ్ ఖాతాకు కంపెనీ, ఉద్యోగి ఇద్దరు కాంట్రిబ్యూట్ చేస్తారు. పీఎఫ్ అకౌంట్ హోల్డర్ జీతంలో 12% పీఎఫ్ అకౌంట్లో జమ అవుతుంది. అదే మొత్తాన్ని కంపెనీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. దీనిలో 8.33% పెన్షన్ ఫండ్కు, 3.67% పీఎఫ్ అకౌంట్కు జమ అవుతుంది. చాలామందికి పీఎఫ్ అకౌంట్ హోల్డర్లు 60 ఏళ్ల పాటు పనిచేస్తే ఎంత పెన్షన్ లభిస్తుందన్న సందేహం ఉంటుంది. EPFO నిబంధనల ప్రకారం ఎవరైనా పీఎఫ్ ఖాతాలో 10 ఏళ్ల పాటు ఇన్వెస్ట్ చేస్తే అతను పెన్షన్ కోసం అర్హత సాధిస్తాడు. 50 ఏళ్ల పాటు పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ అతను 58 ఏళ్ల లోపు పెన్షన్ క్లెయిమ్ చేస్తే అప్పుడు ప్రతి ఏడాదికి 4% డిడక్షన్ ఉంటుంది. ఎవరైనా 54 ఏళ్ల వయసులో పెన్షన్ను క్లెయిమ్ చేస్తే అప్పుడు 16% డిడక్షన్ ఉంటుంది. ఒకవేళ 58 ఏళ్ల తర్వాత కూడా పెన్షన్ క్లెయిమ్ చేసినట్లయితే 60 ఏళ్ల వయసులో ప్రతి ఏడాదికి 4% ఇంక్రీజ్తో 8% ఎక్కువ పెన్షన్ పొందుతారు. EPFO ప్రస్తుత నియమాల ప్రకారం 15,000 జీతం ఉన్న వాళ్ళు పెన్షన్ అకౌంట్కు కాంట్రిబ్యూట్ చేయవచ్చు. EPFO ద్వారా నిర్దేశించిన ప్రస్తుత నిబంధనల ప్రకారం పెన్షన్గా తీసుకోగల గరిష్ట జీతం పరిమితి 15,000. అంటే మీరు ప్రతి నెల మీ పెన్షన్ ఫండ్లో 15,000 ఇంటూ 8.33/100 = 1250 డిపాజిట్ చేయవచ్చు. పెన్షన్ లెక్కించినట్లయితే అది ఒక నిర్దిష్ట ఫార్ములా ద్వారా లెక్కిస్తారు. ప్రస్తుతం పెన్షన్ 60 నెలలు సగటు జీతం ఇంటూ సేవా పొడవును 70 ద్వారా విభజించడం ద్వారా లెక్కిస్తారు. సగటు వేతనం ఉద్యోగి ప్రాథమిక వేతనం ఆధారంగా లెక్కిస్తారు. మీరు 23 సంవత్సరాల వయసులో పనిచేయడం ప్రారంభించి 58 సంవత్సరాల వయసులో పదవి విరమణ చేసినట్లయితే మీరు మొత్తం 35 సంవత్సరాలు పనిచేశారు. ఈ దృష్టాంతంలోని సగటు ప్రాథమిక జీతం 15,000, సేవాకాలం = 35 సంవత్సరాలు. ఈ సందర్భంలో పెన్షన్ నెలకు 15,000 ఇంటూ 35 డివైడెడ్ బై 70 = 7,500. 60 ఏళ్ల వయసులో పెన్షన్ క్లెయిమ్ చేస్తే అదనంగా 8% పెరుగుదల ఉంటుంది. పీఎఫ్ పెన్షన్ లెక్కింపు మీ గత 60 నెలల సగటు జీతంపై ఆధారపడి ఉంటుంది. ఉద్యోగ కాలం ఎంత ఎక్కువ ఉంటే మీ పెన్షన్ అంత ఎక్కువగా ఉంటుంది.